Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు మనం చూడబోయే బాబా సందేశంలో, మీరు ఎప్పుడైనా కష్టాలు వచ్చినా, నీకు ఇష్టం లేని సంఘటన జరిగినా ఏం చేయాలో చెబుతాను వినుబిడ్డ. నీకు ఇష్టం లేని సంఘటన జరిగినప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోతావు, లేదా ఇతరుల మీద కోప్పడతావు, నీ మనసుకి నువ్వు బాధ కలిగించుకుంటావు. నీకు కష్టాలు వచ్చినప్పుడు బోరును ఏడుస్తావు, ఏం పని చేయకుండా దిక్కుతోచకుండా దిగులు పడి పనుకో ఉంటావు. తిండి తిప్పలు మాని నిద్ర లేకుండా కంటిలో నుంచి నీరు కార్చుకుంటూ ఉంటావు. ఇవన్నీ ఎందుకు? ఇలా చేసిన దానివల్ల నీ కష్టాలు తీరిపోతాయా? నీకు ఇష్టం లేని సంఘటన ఇష్టంగా మారిపోతుందా? అదేమీ లేదు కదా. వీటినన్నిటినీ తట్టుకోవాలంటే ముందు నీ మనసుకు నువ్వు శిక్షణ ఇచ్చుకోవాలి. నీ శరీరానికి నీకు మధ్య ఎలాంటి విభేదాలను ఉంచుకోకూడదు. అంటే ఆకలితో మార్చుకుని నీ శరీరాన్ని పాడు చేసుకోవద్దు, నీ మనసుని పాడు చేసుకోవద్దు. ఏదైతే నీతో వస్తుందో దానికి నువ్వు తృప్తి చెందాలి. నీకు ఏది దక్కిందో దాన్ని నువ్వు స్వాగతించాలి. ఏది నీకు వస్తుందో దాంట్లో తృప్తి పొంది సంతోషంగా ఉండగలిగితే తప్పకుండా నీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. అలా తృప్తి చెందలేదు అంటే నీ మనసుకి అమితమైన బాధ అనేది కలుగుతుంది. నిజమే కదా? ఆ బాధతో ఏం చేయాలని తోచక, ఆకలి వేయక నీరసించి పడిపోతావు. పదే పదే దాని గురించే ఆలోచిస్తూ ఉంటావు. ఇతరులతో సంతోషంగా గడపలేక బాధపడుతూ ఉంటావు. ఇతరుల్ని కోపగించుకుంటూ ఉంటావు. అలా కోపగించుకున్నప్పుడు వాళ్ళు ఊరుకుంటారా? ఆ బంధాన్ని దూరం చేసుకుంటావు. ఇదంతా ఎందుకు? కాబట్టి భగవంతుడు ప్రతి దానికి ఒక లెక్క అనేది ఉంటుంది. నీవు నీ కోరికలు అన్నీ తీర్చటానికి భగవంతుడు నీకు సహాయపడతాడు. ఒకవేళ నీకు అనుకున్నది జరగలేదు అన్నప్పుడు భగవంతుడు ఇది నీకు ఇవ్వటం మంచిది కాదు అని తలచాడు అని గుర్తుంచుకో. భగవంతుడు చేసే సంకల్పమే ప్రతి ఒక్కటి. నీ ఇష్టం లేక కాదు, నిన్ను బాధ పెట్టాలని కాదు. భగవంతుడికి నిన్ను బాధ పెడితే ఏమొస్తుందమ్మా? ఈ సాయిని కోరావు, నీకు నచ్చింది నేను ఇవ్వలేదు అంటే నా మీద కోపగించుకుంటావా? నీకు ఈ సాయి అంటే ఎంత ఇష్టమో ఈ బాబాకి నువ్వంటే కూడా అంతే ఇష్టం. అలాంటిది నా ఇష్టమైన బిడ్డల కోసం, భక్తుల కోసం నేను ఇష్టమైన వాటిని చేయకుండా ఎందుకుంటాను? అలా చేయలేదు అంటే నీకు ఎలాంటి ఆపద ముంచుకొస్తుందో అని అర్థం చేసుకోలేవా? అలాగే నీకు కష్టాలు వచ్చాయంటే భగవంతుడు నీకు శిక్షణ ఇస్తున్నాడు అని అర్థం. నిన్ను బాగా ఆ భవిష్యత్తులో ఎలా ఉంచాలో, జీవితంలో నీకు ఏమి నేర్పాలో అవన్నీ నేర్పటానికే ఇప్పుడు నీకు వచ్చిన కొన్ని కఠినమైన సంఘటనలు. ఆ సంఘటనలు దాటిన తర్వాత ఇక అంతా సుఖమయమే కదా. తర్వాత నువ్వు తప్పొప్పులు తెలుసుకుంటావు, తప్పు చేయకుండా మానుకుంటావు. నువ్వు ఏం చేయాలో నీకు అవగాహన కూడా ఉంటుంది. ఒక బంగారాన్ని మంటల్లో వేసి ఎలా అయితే దాన్ని మంచి డిజైన్గా మంచి వస్తువుగా మారుస్తేనే కదా అందంగా వేసుకోగలరు. అలాగే నిన్ను పవిత్రం చేయటానికి, నిన్ను మంచిగా అందరి ముందు మంచి స్థాయిలో నిలబెట్టడానికి భగవంతుడు నీకు కొన్ని ఇబ్బందులు, కొన్ని కష్టాలు ఇస్తూ ఉంటారని గుర్తుంచుకో. వాటిని దాటావా నీవు నీ జీవితం అంతా సుఖం. ఒక బంగారాన్ని అలా కాల్చి మసలితేనే ఒక అందమైన గాజుగానో ఆభరణంగానో రూపొందుతుంది. అప్పుడే ఒక అలంకారానికి అది సిద్ధమవుతుంది. అప్పుడు దాని విలువ మరింతగా పెరుగుతుంది. ఒట్టి బంగారు కాయినో ఒట్టి బంగారు ముద్దో పెట్టి ఏమీ చేసుకోలేవు కదా. అదేవిధంగా తల్లి, నిన్ను పుట్టించిన దేవుడు నిన్ను సానపెట్టి మంచి పరిపూర్ణంగా తయారు చేయటానికే ఇలాంటి ఇబ్బందులన్నీ నీ జీవితంలో వస్తూ ఉంటాయని గుర్తుంచుకో. ఇక నీ తలరాతను మార్చుకోవటానికి వీలుంటుందా? మనం పుట్టినప్పుడే భగవంతుడు నీ తలరాతను రాసేశాడు కదా, మరి మనం పూజలు ఎందుకు చేయాలి అని కొందరికి అనుమానం వస్తుంటుంది. ఎవరికో ఎందుకు, నీకే చాలాసార్లు అనుమానం వచ్చింది కదా. దాని గురించి ఒక మాట చెబుతాను, గుర్తుంచుకో. బ్రహ్మ నుదుటి రాత రాసేటప్పుడు అందులో ఒక మాట రాశాడట. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, మీరు మీ ఉపాసనతోటి మీ అర్చనలతోటి మార్చుకోగలరు అని మన నుదుటి రాతన రాశారట. కాబట్టి మనకు మన రాత ఎలా ఉన్నా సరే దాన్ని మార్చుకునే ఒక అద్భుతమైన శక్తి మన చేతుల్లోనే ఉంటుంది. ఎలా అంటారా? మనం చేసే పూజలు, భగవంతుని నామస్మరాలు, ఇతరులకు చేసే సాయం, ఇతరులకి మంచి కోరడం, ఇవన్నీ కూడా పుణ్యం లెక్కలోకి వస్తాయి. దీనికి సంబంధించి ఒక చిన్న కథ కూడా నీకు చెబుతాను. చాలా చిన్న కథ బిడ్డ. పూర్వం విభుముఖుడు అనే ఒక రాజు ఉండేవాడట. అతనికి 50 సంవత్సరాల తర్వాత మరణగండం ఉంది అని ఉందట. ఆ మరణగండాన్ని ఎవ్వరు కూడా తప్పించలేరని రాశాడట బ్రహ్మ. అతని అదృష్టం బాగుండి ఒక గురువును ఆశ్రయించి గురువు చెప్పినట్లు అర్చన, మృత్యుంజయ జపం చేసి చావవలసిన వాడు బ్రతికాడట. 128 ఏళ్ల ఆయుష్ ఉన్న దుర్యోధనుడు ద్రౌపది జుట్టుపట్టి దుశ్శాసనునితో ఈడ్చడంతో వలన చేసిన పాపానికి 67వ ఏటానే చనిపోయాడట.
సనాతన హిందూ ధర్మ జప ధ్యాన దానాది కర్మాలతో తలరాతను మార్చుకోవచ్చు అని చెప్పి తెలపబడింది. మనసులో నిరంతరం భక్తితో భగవంతుని నామస్మరణ చేస్తే అంతా కూడా భగవంతుడే చూసుకుంటాడు అని చెప్పబడుతుంది. కాబట్టి ఈ విభముఖుడు అనే రాజు అర్ధ ఆయుష్ మాత్రమే ఉన్న అతనికి అతను చేసే యాగాలు, అలాగే మంత్రాలు, పూజలు వీటి వలన అతని మరణగండమే తప్పించుకొని ఎక్కువ కాలం జీవించి మరణాన్నే జయించాడు. అంటే అతని తలరాత, అతను చేసిన పూజలు మార్చబడ్డాయి అని చెప్పబడుతుంది. కానీ ఎక్కువ సంవత్సరాలు ఆయుష్ ఉన్న 128 ఏళ్ల ఆయుష్ ఉన్న దుర్యోధనుడికి ద్రౌపది జుట్టు పట్టి ఆమెను ఎంతగానో అవమానించడంతో ఆ 128 ఏళ్ల ఆయుష్ ఉన్న అతనికి 60 ఏటయేనే చనిపోయాడు. అంటే ఈ స్త్రీలను అవమానించిన, మంచి అని కాకుండా చెడు పక్క ఉన్న, ఇతరులని తక్కువ చేసి చూసిన ఆయుష్ అనేది తగ్గిపోతుంది. అంటే బ్రహ్మ రాసిన తలరాత విధి అనేది, కర్మ అనేది రాస్తుందని చెప్పబడుతుంది. దీని మూలంగా బిడ్డ నేను చెప్పేది ఒక్కటే, నీ తలరాతను మార్చుకోవటం నీ చేతుల్లోనే ఉంటుంది. ఎప్పుడు మంచినే తలువు, సాయం చేస్తూ ఉండు ఇతరులకి, భగవంతుని తలుస్తూ ఉండు. ఎప్పుడు భగవంతుని నామస్మరణ, జపాలు, ఏ దేవాలయ సందర్శనాలు, అలాగే ఎక్కడైనా హోమం జరిగినప్పుడు ఆ హోమాన్ని కొంచెం సేపైనా తిలకించడం, ఇతరులు ఏదైనా మంత్రం చెప్తుంటే కొద్దిసేపు ఆలకించడం వల్ల ఆ పుణ్యం అనేది రెట్టింపయ్యి నీ కష్టాలు తీరడానికి, అలాగే నీ యొక్క ఆయుష్ కూడా పెరగడానికి ఉపయోగపడుతుంది. భగవంతుడి అనుగ్రహం నీకు లభిస్తుంది. కాబట్టి ఈ సాయి మాటలు ఎంతలే అని లెక్క చేయకుండా తప్పకుండా మనసులో ఉంచుకో. నీ వంతు సాయం చేస్తూ ఉండు పేదవాళ్ళకి, నీ వంతు మంచినే తలుస్తూ ఉండు అందరికీ. కల్లో కూడా ఎవ్వరికి చెడు తలపెట్టవద్దు. నువ్వు ఇతరులకి మంచి చేయకపోయినా, సాయం చేయకపోయినా పర్లేదు, ఇతరులను మాత్రం నొప్పించవద్దు, ఇతరులకి చెడు మాత్రం తలవ్వద్దు. అదే నీకు కోటి పుణ్యాలను చేకూరుస్తుంది. విన్నావు కదా తల్లి, నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా ఉండు. ఈ సాయి సందేశం విన్న నీకు నా అనుగ్రహం ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.